చిన్నప్పటి నుంచి పుస్తకాలను చదవడం మీదున్న మక్కువ ఆయనను సరస్వతీ పుత్రుడిని చేసింది. సన్మార్గంలో నడవాలి అనే కోరిక సత్యసాయి చెంతకు చేర్చింది. అలా ఇరవై సంవత్సరాలకు పైగా సత్యసాయి సేవలో తరించిన ఈయన జీవితం ఇక భజనలు ఆపి బోధ చేయాల్సిన సమయం ఆసన్నమయ్యింది అన్నట్టు రెండు వేల ఒకటిలో సత్తెనపల్లిలో జరిగిన ధ్యాన కార్యక్రమంలో పత్రీజీ గారి ద్వారా ఆనాపానసతి ధ్యాన పరిచయం జరిగింది. పత్రీజీ గారిలోని సహజత్వాన్ని అర్థం చేసుకోలేక ఏమిటి ఇతడి వెకిలి చేష్టలు అంటూ విమర్శించిన స్థితి నుంచి నువ్వు నా జ్ఞానపుత్రుడివయ్యా అని పత్రీజీ సంబోధించే మహోన్నత స్థితికెదిగిన ఒక గ్రాండ్ మాస్టర్ని మీకిప్పుడు పరిచయం చేస్తున్నాం. ఈయనే పిఎస్ఎస్ఎం చరిత్రలోనే పత్రీజీ ద్వారా మొట్టమొదటగా బ్రహ్మశ్రీ అని గౌరవించబడిన బ్రహ్మశ్రీ సత్తెనపల్లి రామారావు గారు.
రాజు పేద లేని రాజ్యం రా తన పేరు, రాగం ద్వేషం లేని సేవకుమారు.
రెండు వేల ఒకటవ సంవత్సరంలో సత్తెనపల్లిలో జరిగిన ఒక ధ్యాన కార్యక్రమంలో బ్రహ్మర్షి పితామహ పత్రీజీని కలిశారు సత్తెనపల్లి రామారావు గారు. తోటి ధ్యానుల పట్ల పత్రీజీ స్నేహభావంతో సరదాగా ఉండే తీరు చూసి అసలు ఈయన గురువే కాదు అని తనలో తాను విమర్శించుకున్నారు. అయితే రామారావు గారు ఆత్మస్థితిని గురించిన పత్రీజీ రామారావు దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా, నువ్వు శ్రీశైలం అడవుల్లో జరుగుతున్న మూడు రోజుల ట్రెక్కింగ్ కార్యక్రమంలో పాల్గొనాలయ్యా అంటూ ప్రేమగా ఆహ్వానం పలకడంతో శ్రీశైలం ట్రెక్కింగ్లో పాల్గొన్నారు. మూడు రోజుల పాటు శ్రీశైలం అడవుల్లో పత్రీజీ గారికి దగ్గరగా ఉంటూ, ఈయన బాధించే గురువు కాదు, బోధించే గురువు, మైత్రీ భావంతో మసులుకునే మైత్రీయ బుద్ధుడు అని గ్రహించారు సత్తెనపల్లి రామారావు.
జ్ఞానమన్నది నీలో ఉన్నదన్నా, నీలోని జ్ఞానము తెలిసి నీవు సాగరా అన్నా.
శ్రీశైలం ట్రెక్కింగ్తో ప్రారంభమైన రామారావు గారి పిఎస్ఎస్ఎం ప్రయాణం రెండు వేల ఒకటి నుంచి జరిగిన అనేక ధ్యాన యజ్ఞాలలో, ధ్యాన మహాచక్రాలలో, ధ్యానజ్ఞాన ప్రచారాలతో కొనసాగుతూనే ఉంది. పత్రిజీలోని మైత్రీతత్వం పత్రిజీతో పాటు అనేక రాష్ట్రాలు దేశమంతటా తిరిగేలా చేసింది. తాను చేస్తున్న వ్యాపారాన్ని వీడి ధ్యానం చెప్పడానికే నా జీవితం అనే సత్యాన్ని అర్థమయ్యేలా చేసింది. పత్రిజీ ప్రేరణతో ధ్యానులు బహూకరించిన చిన్న స్కూటర్లో ధ్యానులు సహకరించే ఆర్థిక సహకారంతో ఊరూరా తిరుగుతూ పాంప్లెంట్స్ని పంచుతూ విశేషంగా ధ్యాన ప్రచారం చేశారు.
పయనమే పయనమే ఆగమ్యం కన్నా మిన్న పదరా అన్నా.
రెండు వేల నాలుగు నుండి గీతాధ్యాన జ్ఞాన యజ్ఞాల ద్వారా లక్షలాది మందికి ధ్యాన జ్ఞాన బోధనలు చేశారు. భగవద్గీత సారాన్ని ప్రజల హృదయాలకు హత్తుకునేలా వివరించే విధానం చూసి పత్రిజీ గారు బ్రహ్మర్షి బిరుదుతో సత్కరించారు. పిఎస్ఎస్ఎంలో నూట ముప్పై ఐదు గీతాజ్ఞాన యజ్ఞాలను పూర్తి చేసిన ఏకైక పిరమిడ్ మాస్టర్ బ్రహ్మశ్రీ సత్తెనపల్లి రామారావు గారు.
వేదమన్నది నీలో ఉన్నదన్నా, నీలోని వేదము తెలిసి నీవు దారి చూడరన్నా.
ఇలా మాట్లాడుకుంటూ పోతే సత్తెనపల్లి రామారావు గారి గురించి ఎంతైనా చెప్పొచ్చు. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ అంటే అందరి మెప్పు పొందడానికి జీవించిన గురువు కాదు. ఆత్మల్లో పేరుకుపోయిన మలినాలను తీసి ఉతికి ఎండబెట్టి తళతళా మెరిసేలా చేసిన మహాగురువు. ఒకప్పుడు పత్రిజీ గారిని విమర్శించిన వారే ప్రజలందరూ ప్రశంసించదగ్గ స్థాయికెదిగేలా చేసింది పితామహ పత్రిజీ ఎనలేని మిత్రత్వం. ఆయన అందరినీ ఆదరించి అక్కున చేర్చుకుని ఒక పసిబిడ్డకు చెప్పినట్టుగా తెలియజేసిన ఆత్మజ్ఞానం. అందుకే ఈనాడు బ్రహ్మశ్రీలు, బ్రహ్మర్షులు, బ్రహ్మర్షి చక్రవర్తులు, బ్రహ్మ విద్వారిష్టలుగా అనేక మంది గ్రాండ్ పిరమిడ్ మాస్టర్స్ని చూస్తున్నాం పిఎస్ఎస్ఎంలో. ఒక సాధారణ వ్యాపారి స్థితి నుంచి బ్రహ్మశ్రీగా ఎదిగిన సత్తెనపల్లి రామారావు గారి ఆత్మ ప్రయాణం పిఎస్ఎస్ఎంలోని ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్కి ఆదర్శప్రాయం. గీతాజ్ఞాన యజ్ఞాల ద్వారా, ధ్యాన ప్రచారాల ద్వారా విశేషమైన సేవలను కొనసాగిస్తూనే ఉన్న బ్రహ్మశ్రీ సత్తెనపల్లి రామారావు గారికి యావత్ పిరమిడ్ ధ్యాన ప్రపంచం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తోంది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్. జయ హో పత్రీజీ, జయ జయ హో పితామహ పత్రీజీ.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ.